ఈ ఆవు లేవలేని పరిస్థితిలో ఉంది. దయచేసి అందరికీ తెలియాలంటే లైక్ కొట్టండి. లైక్ వల్ల ఎంతో మందికి చేరుతుంది ఈ వీడియో. దయచేసి అలా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఛానల్ని. మీ వల్ల ఎంతో అంత సపోర్ట్ వచ్చినా గిట్ట గోమాతలకు ఉపయోగిస్తుంది. ఆ సపోర్టు ఎంతో మందికి చేరుతుంది.
జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు పెద్ద దీంట్లో ఒక 35 దాకా ఉన్నాయి ఆవులు. ఈరోజు పట్టుకోవడం జరిగింది పోలీసు వాళ్ళు గిట్ట. చూడండి, ఇప్పుడు మనం గోశాలలో చూస్తున్నాం ఇదంతా.
దయచేసి మీకు ఒకటే రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ అండ్ లైకులు కొట్టండి. ఫస్ట్ లైకులు కొడితే వీడియోలు ఇంకా ఎక్కువ మందికి చేరుతాయి. కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మేము చేసే వీడియోలన్నీ మీ దగ్గర దాకా వస్తాయి. కొంచెం దయచేసి లైక్ కొట్టండి. చూడండి, మరి ఘోరాతి ఘోరంగా అట్లా ఎవరు కనపడకుండా పట్టాలు కప్పి పైన మొత్తం ఇట్లా ఖాళీగా ఉంటుంది బండ్లని, ఎవరికి గిత్త గిట్ట అనుమానం రాదు. చూడండి, లోపల మొత్తం చనిపోయే పరిస్థితి, ఊపిరి ఆడవు వాటికి.
చూడండి బండ్లు మనం మరి ఘోరాతి ఘోరంగా పైన మరి కింద గిట్టేసారు. అవి చాలా కొన్ని మొత్తం మరి ఘోరంగా చచ్చిపోయే పరిస్థితి గిట్ట ఉన్నాయి. చూడండి, అవి మొత్తం చనిపోయే పరిస్థితి గిట్ట ఉంది.
చూడండి, మొత్తం అట్లా కనపడకుండా బస్తాలు కూడా పెట్టి రావడం. అవి మీరు చూస్తే మీరు ఎట్లా ఆశ్చర్యపోతారో. దాన్ని ఎట్లా చేసారు చూడండి ఒకసారి. ఎందుకంటే చాలా ఎక్కువ శాతం తీసుకుపోతానికి ఎన్నో ఇట్లా కుక్కి కుక్కి మరి ఒక్కదాని మెడ మీద తాళ్ళు కట్టి లేవలేకుండా, లేస్తే ఎడ సౌండ్ వస్తాయో అనే ఉద్దేశంతో అలా కడతారు. మొత్తం కట్టేసి దానికి 2-3 రోజుల నుంచి నీళ్ళు పెట్టరు, గడ్డేయరు. చూడండి, ఇది మనం ఎక్కువ ఆలోచిస్తే దీన్ని అమ్మేది మొత్తం రైతులే అమ్ముతారు ఆవులు. ఎవరో కొంతమంది ఈ కాలంలో చదువుకుంటారు, ఎక్కువ శాతం రైతులు అమ్ముతూనే కోతకెళ్తాయి. చూడండి వాటికి పరిస్థితి, నీతి నిజాయితీ లేకుండా ఇన్ని రోజుల నుంచి వాడుకొని కోతకి అమ్మే ఉద్దేశం ఎలా వచ్చిందో వారికి నాకు అర్థం కావడం లేదు. వాటికి లేవలేకుండా కాళ్ళకి మొత్తం ఇట్లా తాళ్ళతో కట్టేసి వాటికి మొత్తం బ్లడ్ సర్కిల్ ఆడకుండా చూడండి, అవి దిగినంగా వణుకుతున్నాయి మొత్తం. ఎలా అంటే వాటికి రక్త ప్రసరణ లేదు. దానికోసం చూడ కాళ్ళు గట్ట కట్టేసారు, కాళ్ళకి తలకాయ కట్టేసి అది లేవలేని పరిస్థితిలో, లేవలేని స్థితిలో ఉండి అది ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. అది వాళ్ళని గిట్ట అలానే కట్టేస్తే అప్పుడు తెలుస్తుంది. కానీ దేవుడు ఊకనే ఊరుకోడు, వారికి ఖచ్చితంగా గోమాత శాపం తాకుతుంది. చూడండి, ఇంకా కొన్ని అయితే దాంట్లో తల్లి పిల్లని కట్టేసిర్రు. తల్లికి కొమ్మిరిగి ఉంది. పిల్ల పరిస్థితి, పిల్లకి కాళ్ళు గిట్ట నొప్పి, కాళ్ళకి గిట్ట దెబ్బ తాకింది. చూడండి లోపల చూడండి, మరి ఇది మొత్తం ఒకటైతే ఒకటి రెండు చనిపోయే పరిస్థితి ఉంది, ఒకటేమో చనిపోయింది ఇలా. చూడండి, పాపం అనిపిస్తుంది వాటిని చూస్తే బాధాకరంగా. దయచేసి మీరు ఒకటే చేయండి, మీరు మా గోశాలకి సహాయం చేసే వాళ్ళు ఉంటే సహాయం చేయండి, సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు దయచేసి ఒక లైక్ అన్నా ఒక సబ్స్క్రైబర్ అన్నా చేయండి. ఎందుకంటే మీ వల్ల చాలా మందికి వెళ్తాయి. ఇదే చూడండి పిల్ల, చిన్న పిల్ల, కొమ్మిరిగింది ఆవు తన తల్లి. చూడండి వాటి పరిస్థితి. దేవుడు కృష్ణయ్య కాపాడినట్టుంది వీటిని ఇక్కడ తీసుకొచ్చి.
కాలు బాగా
చూడండి ఆ చిన్న పిల్లకి మొత్తం కాళ్ళు ఎట్లా ఇరిగింది ఇంకో చూడు, కాళ్ళకి మొత్తం తాళ్ళు కట్టేసరికి కాళ్ళ గిట్ట విపరీతంగా అయింది. నేనైతే మొత్తం అది దించే మూమెంట్లో చెక్క జారి వచ్చేసి పైనుంచి ఉన్న ఆవు నా మీద చెక్క జారి మొత్తం నా మీద పడిపోయింది. కొంచెం అయితే నేను ఇంకా తలకాయ గుద్దుకొని చనిపోయే పరిస్థితి. ఆ దేవుని దయ వల్ల, ఆ గోమాత దయ వల్ల దేవుడే కాపాడినాడు. చూడండి ఇట్లా దించుతుంటే ఆ చెక్క ఒక్కటే పైనుంచి చెక్క జారింది. జారుతాకే ఒక్క రెండు ఆవులు పడతాకే అది ఎట్లొచ్చి నా మీద పడింది, నేను కింద పడిపోయినా. ఇంకా నాకు గోమాత దయ వల్ల ఏం కాలేదు. కొంచెం అయితే ఇంకా చనిపోయే పరిస్థితి. చూడండి ఎందుకంటే మనం గోమాతను కాపాడుతున్నాం కాబట్టి మనం గిట్ట గోమాత కాపాడుతుంది. అందుకే నాకు గోమాత కాపాడింది.
మన
చూడండి ఇంకా దీని లోపల ఎలా ఉంటుందో. ఈ పైకి లసానికి ఆస్కారం లేకుండా పైన ఇంకా చెక్కలు పెడతారు. ఆ పైన మళ్ళీ చెక్కల పైన మళ్ళీ ఆవులు వేస్తారు. ఏమనాలి వీళ్ళని. చూడండి ఎట్లా ఎట్లా చూస్తున్నాయో అమాయకులాగా. కొంచెం అయితే ఈ ఒక గంట సేపు అయితే అన్ని ప్రాణాలన్నీ పోయేవి. ఆ దేవుని దయ వల్ల పోలీస్ వాళ్ళు గిట్ట కాపాడడం జరిగింది. నడవలేని పరిస్థితి.
మొత్తం 37 ఆవులు అనుకున్నాయి. అని చెప్పు కొంచెం అయితే మొత్తం నేను కింద పడిపోయినా ఆవు అంటే ఒకటేసారి దున్నుతారుకే. మీకు ఆ వీడియో కూడా పెడతా చూడండి. మరి ఘోరాతి ఘోరంగా ఎప్పుడైనా ఇలా చాలా మంది ఇంకా ఎన్నో రకాల పోతున్నాయి. ఇంకా పోలీసు వాళ్ళు సమయానికి చూసి కాపాడడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా తెలియకుండా ఇక్కడ ఎన్నో ఆవులను ఇంకా ఎన్నో ఆవులు కోతకు వెళ్తున్నాయి. దయచేసి ఇంకా మీకు ఎవరైనా ఇట్లా ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం దయచేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఇంకా దీని లోపల ఇంకెన్నో ఊపిరి ఆడలేని పరిస్థితి ఉంది, చనిపోయే పరిస్థితి. ఇట్లా మరి ఘోరాతి ఘోరం లేవలేని పరిస్థితి మరి మొత్తం. బండికి ఇట్లా పెడతారు మొత్తం కింద ఇట్లా పైన మొత్తం ఇట్లా టాప్ మొత్తం ఖాళీగా ఉంచుతారు బండికి. మనం చూసినాక ఇట్లా పైన లోడ్ మొత్తం కప్పి ఉంది అనుకోవడానికి.
చూడండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గోమాత ఇలా మనం కాపాడిన అవన్నీ చూడండి, అది కొద్దిసేపులో చనిపోయే అన్నీ ఇలా ఎట్లా దిగుతున్నాయో భయపడుకుంటూ భయపడుకుంటూ దిగుతున్నాయి. వాటికి ఎక్కడికి వెళ్తున్నా అనే గిట్ట లేదు, ఎందుకంటే అవి చావు దగ్గరికి వెళ్ళి వచ్చాయి. కొన్నిటికైతే మొత్తం దీనికి వాటి కాలు అయితే ఇరిగింది, నడవలేని పరిస్థితి గిట్ట. చూడండి ఒకసారి అది నడుస్తున్న గిట్ట ఏంటంటే కాలు మొత్తం దగ్గరగా కట్టే వారికి ఇరగ్గొడతారు గిట్ట కాళ్ళని అవి కూర్చోకుంటే. చూడండి, అయ్యో అనిపిస్తుంది చూస్తే. వీటికి చూడండి కాళ్ళకి ఎట్లా కట్టిర్రో. ఆ కట్టడం వల్ల ఏంటంటే వాటికి ఇంకో కింద ఈ కాళ్ళ కాక అట్లా మా కాడ ఉన్న గిట్ట కొన్ని రోజులకి అవి ప్రాబ్లం అయ్యి గిట్ట చనిపోయే ఎక్కువ పరిస్థితి ఉంటుంది, ఎందుకంటే అవి నడవలేవు కాబట్టి. చూడండి, భయపడకుండా భయపడకుండా దిగుతున్నాయి. పాపం అనిపిస్తుంది వీటిని చూసేసరికి. ఈ ఆవు గిలగిల కొట్టుకుంటుంది. ఈ ఆవే చనిపోయింది. చూడండి, ఒకటి దాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వేసి వాటికి ఊపిరి ఆడకుండా అది చనిపోయింది. అది ఈరోజు ఏడుపు వస్తుంది అది వాటిని చూస్తుంటే, చెప్పలేని బాధ ఇంకా అది.